Hi, good morning. సరదాగా నాతోకి స్వాగతం, సుస్వాగతం.
నేను నా మిత్రులతో కలిసి నాగసముద్రం సరస్సు ఇదేనండి Kotpally Reservoir ను సందర్శించాను. ఇది Telangana రాష్ట్రంలోని Vikarabad జిల్లా కోటిపల్లి గ్రామ సమీపంలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టు. రిజర్వాయరు Vikarabad కు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ, హైదరాబాద్కు నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. మధ్య తరహా ప్రాజెక్టులో భాగంగా తొమ్మిది వేల రెండు వందల ఎకరాల ఆయకట్టుకు నీరందించేందుకు పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇరవై నాలుగు అడుగుల ప్రాజెక్టు నీటి సామర్థ్యంతో నిర్మించబడింది. ఇక్కడ బస చేయడానికి Telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలోని హరిత హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ రిజర్వాయరు ఆధునికీకరణకు ప్రతిపాదనలు పంపించారు. ఈ పనులు పూర్తయితే పదిహేను వేల ఎకరాలకు పైగా నీరందించేందుకు వీలుపడుతుంది. దీనిని పర్యాటక ప్రాంతంగా రూపుదిద్దారు. ఈ ప్రాజెక్టు నీటిలో కయాకింగు, బోటింగు సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా Kotpally Reservoir ను దర్శించండి, ఆనందాల అనుభూతులను మూటగట్టుకోండి.
మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. బాయ్ బాయ్.